ఏంటి ఇది? కేంద్రం ఎప్పుడో తీసుకున్నట్టు పూర్తి అయిపోయేది. అది ఇరవై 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 పంతొమ్మిది పూర్తి అయిపోయేది.
మీ పేరు చెప్పండి.
కేంద్రం
మీ పేరు చెప్పండి.
మేఘా శ్రీనివాసరావు అండి.
అంటున్నారు. డిసెంబర్ పోయింది, జనవరి కూడా వస్తుంది. ఎప్పుడు మొదలు పెడతారు ప్రాజెక్టుని? మీరు ప్రాజెక్టు మొదలు పెట్టాలా? ఎందుకంటే వరదలు వస్తున్నాయి, వరదలు సంభవిస్తున్నాయి. కాబట్టి తొందరగా అర్థబాధపడగా యంత్రాలు ఎక్కువగా ఉపయోగించి మేఘా సంస్థలు కానీ బాబర్ సంస్థలు కానీ ఎక్కువ యంత్రాలు సంబంధించి పూర్తి చేయాలి. అది కూడా సహించరు. చేసినప్పుడు ఈ ప్రాజెక్టు పట్టించుకోకుండా వదిలేసేసారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఇరవై పదహారులో ఎస్టిమేషన్ డిజైన్ తయారు చేసి ముప్పై ఒక్క వేల కోట్లు డిజైన్ చేసింది, ఎస్టిమేషన్ చేసింది, డిజైన్ చేసింది. నలభై ఒక్క మీటర్ల పాయింట్ ఐదుకి డిజైన్ చేసింది ఆ ఎత్తు. అప్పుడు ఆ డిజైన్ ప్రకారం పూర్తి చేయాలి. తర్వాత మధ్యలో వచ్చి నలభై ఐదు మీటర్లు రెండు ఎత్తాల ఎత్తు పెంచాలని చెప్పేసి అనుకునేటప్పుడు ఈ ఉన్నటువంటి ఇంజనీరింగ్ అధికారులు పీపీఏ మరి కేంద్ర జల సంఘం వాళ్ళు పెండింగ్ పెట్టేశారు. అట్టాగనే పెండింగ్ పెట్టిపోయింది. ఎందుకంటే డిజైను ఎస్టిమేషను ముప్పై ఒక్క వేల కోట్లతో తక్కువ డిజైన్ ఇచ్చింది, తక్కువ కాలంలో పూర్తి చేయటం. అంత డిజైన్ ఇస్తే అది ప్రభుత్వానికి నచ్చల. నలభై ఐదు మీటర్లు డెబ్బై ఐదు పాయింట్ నలభై ఐదు డెబ్బై ఐదు పాయింట్ పెంచాలని చెప్పేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిశీలించినప్పుడు ఎత్తు పెంచాలన్నాడు. అది ఎత్తు పెంచింది పెంచింది లేదు, తగిన ఈయన వచ్చాడు ఎత్తు పెంచడానికి లేదని. అది అప్పుడెప్పుడైతే కేంద్రం సిడబ్ల్యూసి డిజైన్ ఇచ్చింది, ఎస్టిమేషన్ ఇచ్చింది ముప్పై ఒక్క కోట్లు సో ఆనాడు పూర్తి అయిపోయింది. అది కేంద్రానికి ఇచ్చినట్టే రెండు వేల పంతొమ్మిది పూర్తి అయిపోయింది. రాష్ట్ర ప్రభుత్వాలు, గత ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వాలు కాలయాపన చేశారు. దీన్ని చేయడం వల్ల అది దెబ్బతింది. ఇంజనీరింగ్ అంతర్జాతీయ ఇంజనీరింగ్ నిపుణులు కూడా వచ్చారు, చూశారు, బాగానే ఉంది. కానీ అది మార్చాలన్నారు. అది తీసేసి డయాఫ్రమ్ వాళ్ళు వదిలేసి కొత్త నిర్మాణం చేపట్టాలి. సిఆర్పి డ్యామ్ కూడా అంతే. ఆ తర్వాత తొందరగా పూర్తి చేయాలి రేపు, ఎందుకంటే వర్షాకాలం వస్తుంది. వర్షాకాలంలో వచ్చిన కాలయాపన చేయకూడదు, పూర్తి చేయాలి కేంద్రం తప్పనిసరిగా. కేంద్ర జల సంఘం దృష్టిలో పెట్టుకోవాలా. దానిలో క్వాలిటీ కూడా లేదు.
ప్లాస్టిక్ క్వాలిటీ లేదు, బంకమట్టి, రాయి ఇదంతా క్వాలిటీ లేకుండా ఉంది. అది కేంద్రం ఈ క్వాలిటీని పరిశీలించాలి. దీనిలో ప్రత్యేకించి ఏంటంటే పార్లమెంట్లో చర్చకు పెట్టాలి. అది ఎంతకాలం కాలయాపన చేశారు ఎంపీలు, ఎంపీలు ఉన్న కూడా ఎంతకాలం కాలయాపన చేయటం ఏంటి అసలు? ప్రాజెక్టు ఆడ గోదావరి డెల్టాకి పదమూడు లక్షల ఎకరాల నీళ్ళు అందిస్తుంది, కృష్ణా డెల్టాకి పది లక్షల ఎకరాల నీళ్ళు అందుతుంది. ఆ ప్రాజెక్టు వలన ప్రయోజనం ఉంది. వాళ్ళు పునరావాస కార్యక్రమాలు కూడా చేయలేరు. వాళ్ళు కానీ నిర్వా నిర్వాసితులు కూడా ఏమంటే సహాయం కూడా ఇవ్వాలి. అది ప్రత్యేకించి ప్యాకేజీ ప్రకటించి వాళ్ళు ప్రకటించి వాళ్ళకి సహాయ సహకారం అందించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈసారి నిర్లక్ష్యం చేస్తే సహించం, రైతులు కూడా సహించరు. పదేళ్ల నుంచి ఇంత పెండింగ్లో పెట్టారు. వైసీపీ ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ పెండింగ్ పెట్టారు ఇది డబ్బు కోసం. ఇవాళ మొన్న కూడా రెండు వేల మూడు వందల నలభై ఐదు కోట్లు ఇచ్చింది కేంద్రం. పాత ఉన్నటువంటి బకాయిని ఏది పన్నెండు వేల కోట్లు పాతది బిల్డింగ్ల అప్పు. ఆ పన్నెండు వేల కోట్లు ఏం చేశారంటే రెండు వేల మూడు వందల నలభై ఐదు కోట్లు అడ్వాన్స్ ఇచ్చింది కేంద్రం. మరి ఇప్పుడు కూడా మొదలు పెట్టాల.